ప్రతి గురువారం నిర్వహిస్తున్న గ్రామ సందర్శనలో భాగంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురువారం విజయనగరం జిల్లా బొండపల్లి మండలం ముద్దూరులో పర్యటించారు. గ్రామంలో పలు వీధులు సందర్శించి ప్రజల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారంపై మండల స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను, ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు.
సందర్శనలో భాగంగా ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులను తక్షణమే పరిష్కరించాలని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధికారులను ఆదేశించారు. గురువారం విజయనగరం జిల్లా బొండపల్లి మండలం ముద్దూరులో కలెక్టర్ పర్యటించారు. జిల్లా కలెక్టర్ పర్యటనతో గ్రామస్తులు ఎదుర్కొంటున్న పలు సమస్యలకు పరిష్కారం లభించింది. గ్రామంలోని ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి ప్రైవేట్ భవనంలో కొనసాగుతుండటంపై ప్రశ్నించారు. వెల్నెస్ సెంటర్ భవనాన్ని మంజూరు చేశారని, నిర్మాణం అసంపూర్తిగా ఉన్నట్లు వైద్యాధికారి వివరించారు. దీనిపై కలెక్టర్ ఇంజనీరింగ్ అధికారులు సంబంధిత కాంట్రాక్టర్ తో ఆరా తీశారు. వచ్చే ఆగస్టు 10వ తేదీలోగా భవన నిర్మాణాన్ని పూర్తి చేసి అప్పగించాలని స్పష్టం చేశారు. ఆరోగ్య కేంద్రం పనితీరుపై కలెక్టర్ తనిఖీ చేశారు. ఓపీ తనిఖీలు, వయోవృద్ధులకు బీపీ, మధుమేహం వ్యాధిగ్రస్తులకు నిర్వహిస్తున్న ఆరోగ్య తనిఖీలు, మందుల లభ్యత తదితర అంశాలపై తెలుసుకున్నారు. ఆరోగ్య కేంద్రం పరిధిలో 2 క్షయవ్యాధి కేసులు నమోదైనట్లు సిబ్బంది వివరించగా అందుకు కారణాలు, వారికి అందిస్తున్న చికిత్స గురించి తెలుసుకున్నారు. గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను సందర్శించి పలు తరగతి గదులను పరిశీలించారు. 5వ తరగతి విద్యార్థులతో సంభాషించి వారి అభ్యాసన సామర్థ్యాలను తెలుసుకునే ప్రయత్నం చేశారు. పలువురు విద్యార్థులతో ఆంగ్ల పాఠ్యాంశాలను చదివించారు. పాఠశాలల్లో మరుగుదొడ్ల నిర్వహణను పరిశీలించి వాటిని పరిశుభ్రంగా ఉంచడంపై సంతృప్తి వ్యక్తం చేశారు. మధ్యాహ్న భోజనం నాణ్యతను తనిఖీ చేసి ఆహార పదార్థాల రుచిని పరిశీలించారు. అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించి పిల్లలతో ముచ్చటించారు. అంగన్వాడీ కేంద్రంలో కొందరు పిల్లలు తక్కువ బరువుతో ఉన్నారని, అందరూ ఆరోగ్యంగా వయసుకు తగిన బరువు ఉండాలని, దీనిపై తగు జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రంలో ఒక మొక్కను కలెక్టర్ నాటారు. గ్రామంలోని యువతతో జిల్లా కలెక్టర్ మాట్లాడారు. వారు భవిష్యత్తులో ఏ కోర్సులు చదవాలనుకుంటున్నారు, ఏ వృత్తులలో చేరాలనుకుంటున్నారనే అంశాలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి యువతి యువకునికి జీవితంలో ఒక లక్ష్యం ఉండాలని చెప్పారు. గ్రామంలో పారిశుద్ధ్య పరిస్థితులపై జిల్లా కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. అన్ని రోడ్లు పరిశుభ్రంగా, కాలువల్లో పూడికలు తీసి ఉండటంపై గ్రామ పంచాయతీ సిబ్బందిని అభినందించారు. గ్రామ సందర్శన కార్యక్రమంలో నోడల్ అధికారి భూగర్భ జలశాఖ డిడి దుర్గాప్రసాద్, ఎంపీడీఓ, తహసీల్దార్, మండల స్థాయి అధికారులు, గ్రామంలోని పలు శాఖల సిబ్బంది పాల్గొన్నారు.